అయిపోయినాయి మొత్తం.
అందుకే మాడని
ఈ గవర్నమెంట్ లేదు, అట్లాంటి పాయింట్ మాట్లాడు.
సెంటర్లో ఉన్నాయా?
ముర్ల తలెత్తు.
ఇంకొంచెం జరుపుదాం. ఏమన్నా బావనా?
గంటలు లేదు.
ఇంకొంచెం వేసుకోకూడదు.
అది.
18/3/2025 అనగా మొన్న బుధవారం రోజు మాజీ మంత్రివర్యులు మా ప్రియతమ నాయకులు కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు రైతులకి నష్టం జరుగుతూ ఉంది. అది అందరికీ తెలుసు, అన్ని పార్టీల వాళ్ళకి తెలుసు. ఎందుకంటే పోయిన సంవత్సరం 2024లో ఇదే టైంలో హార్వెస్ట్ జరుగుతూ ఉండేటప్పుడు 22,000 నుంచి 22,500, 23,000 వరకు కూడా రైతులందరూ ధాన్యం అమ్ముకున్నారు. ఈ సంవత్సరం 16,000 నుంచి 16,500కు పడిపోయింది. అంటే దగ్గర దగ్గర ఒక ఎకరాకు వచ్చేసి 25,000 నుంచి 30,000 ఒక రైతు నష్టపోతూ ఉన్నాడు. దాని మీద మా ప్రియతమ నాయకులు కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు రైతులు నష్టపోతున్నారు, వాళ్ళని పరామర్శించాలనే ఒక మంచి ఉద్దేశంతో డమ్మాయిపాలెంలో పర్యటించడం జరిగింది. ఇప్పుడు బుధవారం రోజు గుమ్మడికాయల దొంగ ఎవరు అంటే గుజాలు తౌడుకున్నట్టు మా డమ్మాయిపాలెం లీడర్లు పాపం తత్తరపోయేశారు. ఏమని ఏదేదో మాట్లాడతారు, ఏదేదో ఏం మాట్లాడాడు గోవర్ధన్ రెడ్డి గారు? అందరికీ మంచి జరగాల, అందరూ బాగుండాలా. లాస్ట్ టైము 22,000 23,000 రూపాయల ధాన్యం అమ్మితే ఈరోజు 16,000 17,000 అమ్ముతా ఉంది. దాని గురించి గౌరవ శాసనసభ్యులు వారు కూడా అసెంబ్లీలో మాట్లాడారు. ఏమని మాట్లాడారు? రైతు నష్టపోతూ ఉన్నాడు, బీపీటీలకి రేట్ లేదని చెప్పి అసెంబ్లీలో మాట్లాడాల్సిన అవసరం వచ్చింది. కానీ దాని మీద మా మాజీ శాసనసభ్యులు వారు మా ప్రియతమ నాయకులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు దాని గురించి వచ్చాడు. రైతుల దగ్గరకు వచ్చి రైతులను పరామర్శిస్తే మేమందరం చెప్పాము, అయ్యా ఈ విధంగా పోయిన సంవత్సరం మాకు మంచి ఆదాయాలు వచ్చాయి, ఈ సంవత్సరం చెప్పినట్టు అందరం లాసిపోతున్నాం అంటే ఎంత లాసిపోతున్నాం చూడండి, ఎకరాకి 30,000 లాసిపోతా ఉన్నాం. ఈ సంవత్సరం ఒడ్లు కూడా అంతంత మాత్రం అవుతున్నాయి, 3 పుట్ల నుంచి 4 పుట్లకు లోపు అవుతున్నాయి. ఒక్క రైతు ఎకరాకి పెట్టుబడి పెట్టాలంటే దగ్గర దగ్గర 30,000 నుంచి 35,000 వరకు పెట్టుబడి పెట్టాలి. 16,000 లెక్కన 4 పుట్లు అయితే 4 పుట్లకి ఎంత 63,000 64,000 రూపాయలు డబ్బులు ఇస్తే 32,000 37,000 34,000 పెట్టుబడి పోతే ఇంకెంత ఉంటుంది? 30,000 30,000 చిల్లర. కౌలు రైతులకైతే ఇంకేముంది? కౌలు రైతులు కూడా కౌలు కూడా కట్టలేని పరిస్థితి ఈరోజు వచ్చింది. దాని మీద గోవర్ధన్ రెడ్డి గారు వచ్చి మాట్లాడితే దాన్నేదో కావాలని పెద్ద రాజకీయం చేసినట్టు, పెద్ద ఇది చేసినట్టు మాట్లాడడము ఎంతవరకు సబాబు అని చెప్పి దమ్మాయపాలెం తెలుగుదేశం లీడర్లకి మేము గుర్తు చేస్తూ ఉన్నాం. అయ్యా, ఇప్పుడు 18,000 రూపాయలు, 16,000 రూపాయలు అమ్ముతున్నాడు. గోవర్ధన్ రెడ్డి అడిగాడు, చంద్రమోహన్ రెడ్డి సారు అడిగాడు, అందరూ అడిగారు. ఏం అడిగారు? మద్దతు ధర ఇవ్వండి, మంచి రేటు ఇవ్వండి, రైతులు నష్టపోతూ ఉన్నారని చెప్పాడు. ఎవరి కోసము? అందరూ మాకేనా? వైసీపీ వాళ్ళకైనా? గోవర్ధన్ రెడ్డి గారు అడిగితే ఒకవేళ రేటు వస్తే మేము వరకే నా వడ్లు అమ్ముకునేది, మీరు అమ్ముకోరా? మీకు తెలియదా? పోయిన సంవత్సరం ఎంత రేటు ఉంది మీకు తెలియదా? మీరు అమ్ముకోలేదా? మీరు రైతులు కదా. అయ్యా, మీకు గుర్తు చేసేది ఇలాంటి పనికి మాలిన రాజకీయాలు వద్దు, గ్రామంలో మంచి చేయండి. తర్వాత వచ్చేసి ఇంకొకటి, non fishermen package. Non fishermen package మండలంలో 2,000 మందో 1000 మందికి పాపం ఉసురు పోసుకున్నాడు గోవర్ధన్ రెడ్డి గారు అని చెప్పి ఒక లీడర్ చెప్పాడు. ఆ లీడర్కి నేను ఈరోజు ధీటుగా సమాధానం ఇస్తున్నా. అయ్యా, 2016లో, 2014లో అనుకుంటా, 2014లో అడావడిగా చంద్రమోహన్ రెడ్డి సారు ఎంత ఇచ్చాడు నాన్ ఫిషర్మెన్ ప్యాకేజీ? 14,350 రూపాయలు. 14,350 రూపాయలు ఇచ్చాడు. ఎంతమందికి ఇచ్చాడు? ఎస్సీ ఎస్టీలకు మాత్రమే ఇచ్చాడు. కొంచెం గుర్తుపెట్టుకోండి, మీరు బాగా చూడండి, దీన్ని గుర్తుపెట్టుకోండి. 14,350 రూపాయలు ఫిషర్మెన్ ప్యాకేజీ ఎస్సీ ఎస్టీలకు మాత్రమే ఇచ్చాడు. మరి ఇంకెన్ని కులాలు ఉన్నాయి? బీసీ లేరా? ఓసీ లేరా? ఓసీలు పేదవాళ్ళు లేరా? వీళ్ళందరికీ ఎందుకు ఇవ్వలేకపోయాడు ఆ రోజు? అదే చంద్రమోహన్ రెడ్డి ఆడికాడికి సరిపెట్టుకొని ఎలక్షన్కి వెళ్ళిపోయాడు. మా ప్రీతం నాయకులు కాకాని గోవర్ధన్ రెడ్డి 25,000 రూపాయలు ఇప్పించారా లేదా? అవునా కాదా? మరి ఈరోజు కొంతమందికి రాకపోవచ్చు డబ్బులు, మాకు రాలేదు. 2014లో మాకు రాలేదు డబ్బులు. మేమేం చేసాము? గమ్మున ఉన్నాం. ఎందుకంటే ఏదో కొన్ని లోపాలు జరుగుతూ ఉంటాయి కాబట్టి రాలేదు. మరి ఈరోజు మీకు ఎందుకు రాలేదంటే అధికారులు అడిగినప్పుడు వాళ్ళకి కావాల్సినటువంటి డాక్యుమెంటు కరెక్ట్గా ఇచ్చిన ప్రతి ఒక్కరికి డబ్బులు వచ్చాయి. ఎలక్షన్ ముందు కొద్ది రోజుల ముందు కూడా ప్రతి ఒక్కరికి డబ్బులు వచ్చినాయి, రాకుండా ఏం లేవు. కాకపోతే కొంతమందికి రాకపోవచ్చు. మీరు సమయానికి ఎండిఓ గారి దగ్గర పేపర్ డాక్యుమెంట్ కరెక్ట్గా ఇవ్వలేకపోతే రాదు. దానికి ఎవడేం చేస్తాడు? కాకాని గోవర్ధన్ రెడ్డి ఉసురు పోసుకున్నాడా? ఏమయ్యా, ఏం మాట్లాడతావు నువ్వు? నీకు కొంచెమన్నా బుద్ధి ఉందా నీకు? అట్లా ఎట్లా మాట్లాడతావు? ప్రతి ఒక్కరికి ప్రతి పార్టీ అనేది లేకుండా జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ వచ్చిన తర్వాత నీకు తెలియదా? పెన్షన్ నీకు రాలేదా? నువ్వు పెన్షన్ తీసుకోవట్లేదా? ఏమి రాలేదు నీకు? ఎప్పుడు వచ్చింది నీకు పెన్షను? జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ వచ్చిన తర్వాత పార్టీలకి అతీతంగా ఎప్పుడన్నా పని జరిగిందో అంటే అది జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ వచ్చిన తర్వాతనే జరిగింది, ఎప్పుడూ జరగలేదు. కాబట్టి ఎలాంటి పనికిమాలిన మాటలు, పనికిమాలిన రాజకీయాలు చేసుకోవాల్సిన అవసరం లేదు. తర్వాత అయ్యా, ఉపాధి హామీ పనులు 50 కుటుంబాలు కాలనీళ్ళు కడుతున్నారు. దానివల్లనే మేము వాళ్ళకి పని పెట్టలేదని చెప్పేసి ఇంకొక నాయకులు వారు చెప్పారు. అయ్యా, మన ఊర్లో 150 కుటుంబాలు డమ్మాయిపాలెం పంచాయతీలో ఉపాధి హామీ పనులు మీరు పెట్టలేదు. దాని గురించి మేము మండలంలో ఎంపీడీఓ ఆఫీసు కూడా వెళ్ళి అడిగాం, వీళ్ళందరికీ పనులు పెట్టండి, ఉపాధి హామీ పని అంటే పేదవాళ్ళ కోసం పెట్టిన పని, దీనిలో రాజకీయాలు చేయొద్దు, పేదవాళ్ళందరికీ పని పెడితే వాళ్ళు పని చేసుకుని బతికే వాళ్ళంటే ఒక్కరికి మీరు పని పెట్టలేదు. మీ అందరికీ ఒకటే గుర్తు చేస్తున్నా, 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో తెలుగుదేశం పార్టీ లీడర్లు కూడా మీరు అందరూ వెళ్ళి ప్రతి ఒక్కరూ ఉపాధి హామీ పని చేసుకొని డబ్బులు మీరు తెచ్చుకున్నారా లేదా మీ గుండెల మీద చేతులు పెట్టుకొని ఒక్కసారి గుర్తు చేసుకోండి. మీరు తెచ్చుకోలేదా? మీ అందరికి డబ్బులు రాలేదా? ఎప్పుడైనా మేము వైసీపీ లీడర్లమే, వైసీపీ కార్యకర్తలుగా పనిచేసే వాళ్ళమే, ఎప్పుడైనా కాలువ పని కాడికి మేము వచ్చి నిలబడుకొని ఉంటామా? ఫీల్డ్ అసిస్టెంట్కి పలానా వాళ్ళకి పని పెట్టు పెట్టకూడదని చెప్పి ఎప్పుడైనా చెప్పుంటామా? ఈరోజు గవర్నమెంట్ వచ్చిన మూడో రోజే 150 మంది కుటుంబాలని ఉసురు పోసుకున్నటువంటి వాళ్ళు మీరు కాదా? మీరు చెప్పండి. లేదంటే మన ఊర్లో 5-6 దేవస్థలాలు ఉన్నాయి, ఏ గుడికాడికైనా వచ్చి మేము ప్రమాణం చేస్తాం, మీరు చేస్తారా? లేదంటే మీరు పని పెట్టిన వాళ్ళందరినీ మేము అక్కడికి తీసుకొస్తాం, మీరు వస్తారా? 50 కుటుంబాలకి కాలనీలు కడుతున్నాము, వాళ్ళకి మేము డబ్బులు ఇవ్వలేదు. గోవర్ధన్ రెడ్డి గారికి తెలియదా ఇదంటే? గోవర్ధన్ రెడ్డి గారికి తెలియదా? గోవర్ధన్ రెడ్డి అంటే ఏమనుకుంటున్నారు? గోవర్ధన్ రెడ్డి అంటే ఏమనుకుంటున్నారయ్యా? ఊరికే మాట్లాడితే సరిపోద్దా? సరిపోదు. మీరందరూ పని చేసుకున్నారు, మీరందరూ డబ్బులు తెచ్చుకున్నారు, సరేనా? ప్రతి ఒక్కరికి పని పెట్టాలి. అది గ్రామీణ ఉపాధి హామీ పథకం అంటే పేదవాడి కోసం పెట్టిన పథకం కాబట్టి వాళ్ళకి మీరు పని పెట్టలేదు. కావాలంటే రాండి, తేల్చుకుందామంటే తేల్చుకుందాం, ఎక్కడో దగ్గర మీటింగ్ పెట్టండి, మాట్లాడుకుందాం. అంతేగాని గోవర్ధన్ రెడ్డి మీద, గోవర్ధన్ రెడ్డి అందరికీ మంచి చేయాలని చెప్పి వచ్చి మాట్లాడడం ఏంది? మీరు ఏదేదో మాట్లాడడం, ఏదేదో చెప్పడం, ఇదైతే సబాబు కాదు. ఇంకొకటి అయ్యా, గ్రామం డమ్మాయపాలెం పంచాయతీ మీద అభివృద్ధి పనులు చేయడానికి ప్రయత్నం చేయండి. మేమున్నాం, మేము వైసీపీ గవర్నమెంట్లో మేము దగ్గర దగ్గర 5 కోట్ల రూపాయల అభివృద్ధి పనులు చేసాం. 5 కోట్ల రూపాయల అభివృద్ధి పనులు డమ్మాయపాలెం పంచాయతీలు చేసాం. ఒక ఆయన పారిశుద్ధ్యం చేయట్లేదంట, మోసం చేస్తున్నారంట. అయ్యా, ఎక్కడ పారిశుద్ధ్యం? నీ ఇంటి ముందు మేము రోడ్డు వేయలేదా? నీ ఇంట్లో డ్రైనేజీ నీళ్ళు పోవడానికి మేము కాలువ కట్టి కాలువలోకి వదిలిపెట్టలేదా?
అవునా కాదా? నీ ఇంటి ముందు లైట్ వెలగలేదా? మరి ఎక్కడ ఎవరికి చెప్పినట్టు మేము తప్పుగా పార్టీ పరంగా ఎవరింటికాడ లైట్ వేయలేదు, ఎక్కడ రోడ్డు వేయలేదు, ఎక్కడ కాలువ కట్టలేదు నువ్వు చెప్తావా? ఊరికి నేను మాట్లాడితే సరిపోదు, మాట్లాడుకోవాలంటే నిజాలు మాట్లాడుకోవాలా. కాబట్టి మీ అందరికీ చేతులెత్తి చెప్పేది ఏంటంటే, మాలాంటి పేదవాళ్ళ కడుపుల మీద కొట్టద్దు. కొట్టారు, గవర్నమెంట్ వచ్చిన మూడో రోజే కొట్టారు. నేను వాస్తవానికి నేను 30 సంవత్సరాల నుంచి చేపల గుంటలు 10 ఎకరాలు చేపల గుంటలు చేసుకొని నేను బతుకుతా ఉంటే 30 సంవత్సరాల నుంచి నేను చేపల గుంటలు చేసుకుని బతుకుతూ ఉంటే గవర్నమెంట్ వచ్చిన మూడో రోజే నా చేపల గుంటలు ఖాళీ చేయించడానికి మీరు కంకణం కట్టుకొని తిరిగి ఖాళీ చేయించారు. మంచిదే, అయిపోయింది. నా కడుపు మీద కొట్టే కొట్టారు, పర్లేదు, నేను ఏదో ఒక రూపంగా బతుకుతాను, నాకు ఇబ్బంది లేదు. ఇంకా దరిద్రుల్ని మా వార్డు నెంబరు 5వ number ward number road side 4 మోపులు కట్టి పుల్లలు వేసుకుంటే సెక్రటరీ, ఎండి, హెడ్ మాస్టర్కి వాళ్ళకి సంబంధం లేని అందరినీ బలవంతంగా వాళ్ళ చేత సంతకాలు పెట్టించి 5వ నెంబర్ వార్డు మల్లికార్జున మీద కేసు పెట్టాల్సిన అవసరమా? దేనికి అడ్డం వేస్తున్నారు కట్లు? ఎక్కడ వేస్తున్నారు మీరు చూడండి. సరే అయిపోయింది, కేసు పెట్టారు, అతను పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళారు. ఉరేమేయరు కదా, కక్షలు పెంచుకోవడమే. ఇవన్నీ ఆపేసి గ్రామంలో అభివృద్ధి పనుల మీద ముందుకెళ్ళండి, మంచి పేరు తెచ్చుకోండి. ఈసారి కన్నా పాపం అసెంబ్లీ అప్పుడు మాకు అసెంబ్లీలో మొన్న ఇంతలా గాలిలో కూడా 100 చిల్లర రోట్లు, ఎంపీకి 200 చిల్లర రోట్లు. మీరు ఇలాంటి పనులు చేస్తూ ఉంటే పంచాయతీలో ఇంకా కిందకు వచ్చేస్తారు, జీరోకి వచ్చేస్తారు. అంత దౌర్భాగ్యం తెచ్చుకోకుండా దయచేసి ఇలాంటి దౌర్భాగ్య పనులు చేయకుండా మీ అందరికీ చేతులు ఎత్తి మొక్కేది, పేదవాడి కడుపు మీద కొట్టద్దు, మంచి పని చేయండి, ఊర్లో అభివృద్ధి పథకాలు చేయండి, మంచి పేరు తెచ్చుకోమని చెప్పి మా నాయకులకి, మా తెలుగుదేశం లీడర్లందరికీ చేతులెత్తి మొక్కుతూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
మాది డమ్మాయిపాలెం పంచాయతీ. నా పేరు దయాకర్ రెడ్డి. ఇప్పుడు మేము ఒక వ్యవసాయ రైతుని. నేను దాదాపు కౌలు పొలాన్నే ఒక 50 ఎకరాల దాకా చేస్తున్నాను. ముఖ్యంగా ఏంటంటే మొన్న 18వ తేదీ మాజీ మంత్రివర్యులు కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు ఈ డమ్మాయిపాలెం పంచాయతీకి రావడం జరిగింది. దేనికైనా దానికంటే మన రైతులు ఏదైతే ఇప్పుడు వరి ధాన్యం ఉండదో మోసం జరుగుతూ ఉంది. బీపీటీ రకం ధాన్యం మేమంతా ఎక్కువ ఇక్కడ సాగు చేస్తున్నాము. ఈ బీపీటీ రకం ధాన్యాన్ని కోసి ఈరోజు కళాల మీద పోసుకొని ఉంటే ఎవరు కొనే నాదుడు లేడు. ఒకవేళ కొనాలని వచ్చినా 16,000, 16,100, 200 అట్లా అడుగుతూ ఉన్నారు. గవర్నమెంట్ మాత్రం ప్రకటనలకేమో 19,720 రూపాయలు మద్దతు ధర ప్రకటించింది. మద్దతు ధర కనీసం రైతుల దగ్గరకు వచ్చేటప్పటికి ఎవరు 19,720 రూపాయలకి కాదు కదా, 18,000కు కూడా ఒక్క పుట్టి వడ్లు ఏడాడ కొనల. అది పరిశీలించి అందరం కూడా చాలా బాధలో ఉన్నప్పుడు మాజీ మంత్రివర్యులు మొన్న వచ్చి రైతుల్ని పరామర్శించడం జరిగింది. దాని మీద ఆయన ఏం చెప్పాడంటే, గవర్నమెంట్ కనీసం లాస్ట్ ఇయర్ ఇదే టైంలో 22 నుంచి 23, 23.5 వెయ్యికి ఇదే సీజన్లో మేము వడ్లు అమ్ముకున్నారు కదా, మద్దతు ధర ఎంతున్నా మద్దతు ధర కంటే ఎక్కువ తగ్గకుండా ఆయన పరిశీలించమంటే 23,000కి వడ్లు అమ్మారు ఇదే టైంలో. ఇప్పుడు కనీసం 19,720 రూపాయలు మద్దతు ధర ఉంటే 16,000, 16,500 వడ్లు కొంటున్నారు. ఇది కొంచెం గవర్నమెంట్ ఆలోచించి అధికారులు కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, అగ్రికల్చర్ కానీ అందరూ కూడా దీని మీద చర్యలు తీసుకొని గవర్నమెంట్ కూడా ముందుకు పోయి రైతులకి న్యాయం చేయమని చెప్పి ఆయన కోరడం జరిగింది. ఆ విషయాన్ని మన ఊర్లో నాయకులు ఏంటంటే అదేదో పార్టీ మీటింగు, పార్టీ పరంగా వచ్చారు అని ఆయన మీద బురద జల్లే మాటలు మాట్లాడుతున్నారు. ఇది కరెక్ట్ కాదు. మద్దతు ధర లభించినప్పుడు వైసీపీ వాళ్ళు ఉంటారు, తెలుగుదేశం ఉంటారు, బీజేపీ ఉంటారు, అదేవిధంగా జనసేన ఉంటారు. ఇంకా పార్టీలకి అతీతంగా ఉండేవాళ్ళు కూడా చాలామంది రైతులు వ్యవసాయాన్ని నమ్ముకొని నానా విధాలుగా తంటాలు పడి ఈరోజు కనీసం కూలోళ్ళు దొరకడం వల్ల ఎండబెట్టుకున్నామంటే వాళ్ళు ఏం చెప్తారాడా, అంతగా మద్దతు ధర కావాలంటే ఒక్కొక్క రైస్ మిల్లు 100 కేజీలు ఎక్కువ అడుగుతున్నారు. మనం ఒక పుట్టి ధాన్యము 850 కిలోలు ఇవ్వాలి, వాళ్ళు 900 నుంచి 1000 కిలోల దాకా అడుగుతున్నారు. అలా అయితే దాదాపు ఒక 100 కిలోలు ఎక్స్ట్రా పోయినప్పుడు 3,000 రూపాయలు అక్కడే వెళ్ళిపోద్ది. వాళ్ళు మద్దతు ధర ఇచ్చినా కానీ 16,000 కూడా పడడం లేదు. అందువల్ల ఎండబెట్టి ఇవ్వాలన్నా కూలోళ్ళు దొరకడం లే, కళ్ళాలు లేవు, బళ్ళుకి ట్రాన్స్పోర్టు, ఇవన్నీ బాధలు భరించలేక రైతులు నానా అవస్థ పడుతుంటే మన మాజీ మంత్రివర్యులు వచ్చి పరిశీలించి ఊర్లో మాట్లాడితే దాని మీద ఈ ఊర్లో నాయకులందరూ అదేదో రాజకీయంగా వచ్చాడు, వైసీపీ వాళ్ళ కళ్ళాలు కడుక్కొచ్చారు, వైసీపీ వాళ్ళకైనా వడ్లు ఉండేది, మీరు వచ్చి చూడండి, ఈ రోజు ఇక్కడ కోతలు కోసి ఉన్నారు చాలామంది, వైసీపీ వాళ్ళైనా ఈ ఊర్లో రైతులు ఉండేది, తెలుగుదేశం వాళ్ళు లేరా? అది గుర్తుపెట్టుకొని గౌరవ ఎమ్మెల్యే గారు కూడా ఇక్కడుండే లీడర్లని కొంచెం చూసుకోవాలి. వీళ్ళు ఏంటంటే అభివృద్ధి పనుల మీద దృష్టి పెట్టకుండా ఇప్పుడు మన గౌరవ ఎమ్మెల్యే చంద్రమోహన్ రెడ్డి గారికి కూడా మేము సూచిస్తుండేది ఏంటంటే, తెలుగుదేశం పుట్టినప్పటి నుంచి 83 నుంచి డమ్మాయిపాలెం పంచాయతీ తెలుగుదేశం కంచుకోట, అట్లాంటిది ఈ ఎలక్షన్లో దారుణంగా నష్టపోవడం జరిగింది. ఎందుకంటే ఇక్కడుండే లీడర్లను బట్టి వాళ్ళు ఏం చేస్తారు, అభివృద్ధి పనుల మీద దృష్టి పెట్టరు. మిమ్మల్ని అడుగుంటారు, మీరు గుర్తుపెట్టుకోండి ఒకసారి ఎమ్మెల్యే గారు, వీళ్ళు ఏమన్నా ఒక వ్యక్తికి పేదోడికి ఒక పథకం తీసినట్టుకో, ఒక ఇళ్ల స్థలం తీసినట్టుకో, ఒక ఉద్యోగం తీసినట్టుకు మీ దగ్గరకు రారు. నిద్రలేస్తే కేసులు పెట్టాలా, వాళ్ళ మీద ఏదైనా కైలుంటే పెరుక్కోవాలా, ఏదైనా రోడ్డు మీద ఉంటే కంప తీసేయాలా. నిన్న కూడా మా మంత్రి గారు చిట్టబంగానే మా ఒక 5వ వార్డు నెంబరు ఎలిసర్ల మళ్ళీ అతని మీద హై స్కూల్ పక్కన రోడ్డు మీద ఏదో రెండు కట్టి పొలాలు వేసుకుంటే అది రాజకీయం చేసి పోలీస్ స్టేషన్ దాకా తీసుకుపోయి సెక్రటరీ చేత కేసు పెట్టించి అతను లోపల పెట్టించారు. ఇలాంటి పనులు చేస్తే ఇంకా భవిష్యత్తులో తెలుగుదేశంకి ఈ ఊర్లో పుట్టగతులు ఉండవు. ఈ లీడర్లని మీరే పరిశీలించి న్యాయం చేయాలని మేము కూడా ఎమ్మెల్యే గారికి కూడా సూచిస్తున్నాం.
నమస్కారం. మాకు మొన్న వడ్ల గురించి ఒక సమస్య వచ్చింది. సమస్య అంటే కాదు, రైతులందరూ మేము గోడు చేస్తున్న పట్ల అంతా మన మాజీ ఎమ్మెల్యే గారు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు వచ్చేటడికి చూశాడు. కొన్ని ఎండబోసుకున్నారు కొంతమంది మా పోగులు కట్టే ఉండి చూశాడు. అవి కూడా ఆయన మాకేమి కొరిపెట్టేస్తాడని కాదు, రైతులు ఏంది ఎందువల్ల ఎట్టుంది రేట్ అయిందని వచ్చాడు, కూర్చున్నాడు, మాట్లాడాడు, చూశాడు అన్ని రైతులు కూడా. చూస్తే మేము చెప్పాము, అయ్యా 16,650 అడుగుతున్నారు, 16,500కి మేము ఇచ్చేదానికి సుముఖంగా లేము, సుముఖంగా లేకపోతే జరగదు, 2-3 రోజులు డిమాండ్ చేస్తామే కానీ అంతకన్నా ఎక్కువ డిమాండ్ పెట్టలేము, ఈ పచ్చకింద పడిపోతాయి. అందువల్ల చూశాడు, చెప్పాము. మేము సహజంగా ఈ సంవత్సరం ఒక ఎకరానికి వచ్చి 25,000 నుంచి 30,000 దాకా నష్టపోతున్నాం. పెట్టుబడి ఏం తగ్గదు, వడ్ల రేటు నీకు 15,000 పడ్డా కూడా మాకు పెట్టుబడి ఏం తగ్గవు, పెట్టుబడి పెట్టుకోవాల్సిందే. ఆ విషయం చెప్పాము, ఆయన చెప్పాడు. సరే మాకు ఏదైనా గిట్టుబాటు ధర ఇస్తారని చెప్పి అన్నాం. ఏ మిల్లర్లు ఎవరు ఉంటున్నారో ఏందో మాకు ఇన్నాళ్ళు అగ్రికల్చర్ వాళ్ళు అన్న వచ్చి అడిగేవాళ్ళు, ఏమో పలానా మిల్లులు ఉంది తోలుకుని. అది ఈసారి ఎవరు అగ్రికల్చర్ వాళ్ళు ఎవరు మా దగ్గరికి రాలా, కొనుగోలు చేస్తున్నాము రాండి, మాకు తోలండి, మా తరపున తోలండి అని చెప్పారు. వాళ్ళు సొసైటీ గారు ఎవరు అడగలా. సరే మేము ఎవరు చెప్పుకోవాలి, చెప్పుకునేది ఏముందిలే, ఎవరు బాధ వాళ్ళు పడాల్సిందే, తంటాలు పడుతున్నాం. దాని గురించి చెప్పుకుని దాని నేను దాని పెద్ద ఐదు వైసీపీ వాళ్ళే డల్లార్లంట, వైసీపీ వాళ్ళే ఒడ్లంట, అది ఏందో మనకు అసలు అర్థం కాల. వైసీపీ వాళ్ళు డల్లార్లు ఏంది, వైసీపీ వాళ్ళకి ఒక డల్లారే ఉంటాడు. ఇప్పుడు మేము ఉన్న వాళ్ళంతా అందరికీ కదా, ఒక వైసీపీ వాడే కాదు పంట పండించుండేది దేశం మీద అన్నీ అందరూ చిన్న పెద్ద అందరూ పండించున్నారు. దాని గురించి పెద్ద సమస్యగా మాట్లాడు. వైసీపీ వాళ్ళు డల్లార్లు ఏంది, అది ఏమన్నా అర్థం ఉందా? మనం అందరూ రైతులు, నువ్వు రైతువే నేను రైతువే, మనం అందరం. ఏమన్నా అనవసరం మాటలు కదా. ఈ వైసీపీ వాళ్ళు డాలర్లేంది, వైసీపీ వాళ్ళు వడ్లేంది, అయ్యో సపరేట్గా ఉన్నాయి కదా వైసీపీ వాళ్ళు వడ్లంటే.
గవర్నమెంట్లో ఏ పథకం స్టార్ట్ అయినా సరే.